హాయ్ అండి, welcome to GrandMa channel. ఈరోజు అయితే జామకాయతో పచ్చడి అనమాట. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఫస్ట్ జామకాయల్ని ఇలా తురిమి వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే మనం తురిమి పెట్టుకున్న జామకాయని వేసి తడిపోయేంత వరకు వేగనిద్దాం. అసలు శాంతం తడిపోయేంత వరకు దీన్ని వేగనివ్వాలి. ఇదిగోండి, పచ్చడిలోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు వేపి ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసాక చూపిస్తాను. చూసారా, జామకాయ తురుము కలర్ చేంజ్ అయింది. ఇది ఫైనల్గా అయిపోయినట్టే అండి. ఇందాక కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేనైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేస్తాను. ఇప్పుడు వీటిని పచ్చడి కలుపుకుందాం. ఇది వెంటనే కలపకూడదండి, కొంచెం చల్లారాక కలుపుకుందాం. ఇందాక మనం జామకాయ తురుము వేపాము కదండి, ఇప్పుడు కొంచెం చల్లారినాక కలుపుదాం అన్నాం కదా, ఇప్పుడు చల్లారింది. దీంట్లో ఇందాక నేను ఆవాలు, జీలకర్ర, మెంతులు చూపించా కదా, ఆ పౌడరు ఈ స్పూన్తో 1 స్పూన్ వేస్తున్నాను. కలుపుదాం. కారం, సాల్ట్ అవన్నీ కలిపేద్దాం అండి. 3 స్పూన్స్ వేసాను. అదే స్పూన్తో సాల్ట్ కూడా వేస్తున్నా. దీన్ని కూడా మిక్స్ చేద్దాం, కలుపుదాం. అలాగే నేను ఇప్పుడైతే ఉండి తాలింపు అయితే పెట్టాను. చల్లారుతుందని ముందులే తాలింపు పెట్టాను. వెండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టానండి. ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేసుకుందాం. 2 నిమ్మకాయలండి.
జామకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. జామకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే బాగుంది.